మిత్రులారా, visakha ఉక్కు తెలుగువాడి హక్కు అంటూ ఐదు సంవత్సరాల నుంచి కొట్లాడుతా ఉన్నాం. ఈ నేపథ్యంలో నలభై ఆరు విభాగాలని ఈఓఐ పిలుస్తూ యాజమాన్యం టెండర్ నోటీసులు రిలీజ్ చేసింది. వీటిని రద్దు చేయాలని కోరుతూ ఉక్కు పోరాట కమిటీ ఆధ్వర్యంలో ఇరవై తొమ్మిదో తారీఖు సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు బైక్ ర్యాలీగా బయలుదేరి ఈ విషయాలను ప్రజలకు చెప్పుకుంటూ కొత్త గాజువాక వరకు వెళ్లాలని చెప్పేసి నిర్ణయం చేశారు. ఈ బైక్ ర్యాలీలో యాభై మంది కార్మికులు, కాంట్రాక్ట్ కార్మికులు, నిర్వాసిత నాయకులు అందరూ కూడా పాల్గొనాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అట్లాగే ముప్పై ఒకటో తారీఖు కొన్మనపాలెం జంక్షన్లో జరిగే మహాధర్నాకి కుటుంబాలతో తరలి రావాలని, తద్వారా భారతదేశంలో ఏ ప్లాంట్లో కూడా లేని కొత్త కొత్త విధానాలు తీసుకొచ్చి ఉన్న ఉద్యోగులు తొలగించి ప్లాంట్ని ఇబ్బంది పెట్టే చర్యలకి వ్యతిరేకంగా మహాధర్నాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
మరిన్ని visakha ఉక్కు RINL వార్తల కోసం మన vizagsteel ఫ్యామిలీ యూట్యూబ్ ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.